Hi, నమస్తే. Oka chinna maata. అందరికీ తెలిసిన విషయమే, కానీ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. భోజనం తర్వాత సోంపు తింటే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. సోంపును మనం ఇంటికి తెచ్చుకున్నప్పుడు అది కొంచెం చల్లగా చమ్మగా అయిపోయినట్లయితే దాన్ని డ్రై రోస్ట్ చేసుకుని స్టోర్ చేసుకోండి. దాన్ని ఓవెన్లో ఒక టూ త్రీ మినిట్స్ వేడి చేసినట్లయితే చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. లేదు స్టవ్ మీద అయినా సరే మనము వేడి చేసుకోవచ్చు. అట్లా వేడి చేసిన తర్వాత చల్లార్చి దాన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచినట్లయితే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇక సోంపు వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. బీపీ కంట్రోల్లో ఉంచుతుంది, ఎర్ర రక్త కణాల సంఖ్యను పెంచుతుంది, గ్యాసు అజీర్ణాన్ని చాలా వరకు తగ్గించేస్తుంది. ఇక దీనిలో iron, manganese, calcium, zinc, copper ఇన్ని విటమిన్స్ ఉన్నప్పుడు ఓవరాల్ హెల్త్కి ఎంతో మంచిది. అలాంటప్పుడు సోంపును మన డైనింగ్ టేబుల్ మీద కంపల్సరీ ఉండవలసిందే. ఇక సోంపుని డైరెక్ట్గా తినలేము అనుకున్న వాళ్ళు కొంచెం మిశ్రీ, అదే పటికీ బెల్లంతో అయినా సరే తిని తప్పకుండా మన ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.